Hi friends, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మేము కొత్తిమీర అయితే మేపుతున్నాం ఫ్రెండ్స్. కొత్తిమీరకి పెద్దగా రేటు లేదంట, చాలా నష్టపోయినాడు ఆ రైతు. 2 ఎకరాలు కొత్తిమీర వేసినాడు. రేట్లు ఇవి దినాలు చల్లేటప్పుడు రేట్లు లేకుండా అప్పుడు తలకల్లా పెరుగుతుందన్న ఆశతోన, చిన్న ఆశతో వేసినాడు ఫ్రెండ్స్. ఆ రైతు భారీగా నష్టపోయినాడు. సుమారు మంచి 2 ఎకరాల కొత్తిమీర 1,00,000 రూపాయలు నష్టం. పెట్టిన పెట్టుబడి కానీ రావడం లేని దానికి ఈరోజు మా గొర్రెలకైతే మేపించినాడు ఫ్రెండ్స్. రైతులు చాలా నష్టపోతున్నారు ఈ సంవత్సరం. వర్షాలు లేక, రేట్లు గిట్టుబాటు ధర లేక ప్రతి ఒక్క వస్తువు మీద రేట్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. చాలా నష్టాలు ఉన్నాయి రైతులకి. ఇది ఒక 2 నెలల కింద 1000 రూపాయలు, 800, 900, 600 నుంచి పైనే ఉండే రేటు. సడన్గా ఇలా తగ్గినందుకు రైతులు కన్నీరు మున్నీరు అవుతున్న రైతులని చూడలేము. చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అయితే ఎలా తింటున్నాయి మా గొర్రెలు. ఎవరికి చెప్పుకోవాలో కానీ తెలియడం లేదు పరిస్థితి రైతులది. ప్రతి ఒక్కరూ నా వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నోటీస్ ద్వారా మీకు బాగుంటుంది. దయచేసి నా వీడియో షేర్ చేయండి, తగ్గేదే లేదంట. ఇది పరిస్థితి మనది. ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి. గొర్రెలు ఏ విధంగా తింటున్నావనే కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నా ఈరోజు. ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో. రైతులకి సపోర్ట్ చేయండి, మన గొర్రెల మిత్రులకి కానీ సపోర్ట్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో తిప్పి చూపిస్తా.
ప్రతి ఒక్క రైతు చూడాలి ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఏంటో మీరు నిరూపించండి.
గొర్రెలు తినలేక గొర్రెలు అయితే ఈ విధంగా తింటున్నారు చూడండి ఫ్రెండ్స్ గొర్రెలు.
ఎందుకంటే ఈ ఏడాది మట్టుగా చాలా రైతులు నష్టపోయినారు. ఆ రైతులకి గిట్టుబాటు ధర లేక, ప్రభుత్వం ఆదుకోక, పెట్టిన పెట్టుబడి రాక చాలా మంది అయితే అప్పుల పాలై గుంటూరులో పోతున్నారు ఫ్రెండ్స్, మూటలు కట్టుకొని.
గొర్రెలకి దొరకదు. రేటు లేని దానికి గొర్రెలకి రైతులు బాగుంటే మేము
ప్రతి ఒక్కరూ షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే
గొర్రెలకేముంది ఫ్రెండ్స్, ఓనాడు లేకున్నా రెండు
అందరికీ ఒకేలాగా ఉండదు. మా గొర్రెలదేముంది ఫ్రెండ్స్, మా గొర్రెలు ఏం పెద్దగా ఇది లేదు. ఎందుకంటే రైతులు చెప్తేనే మేపుకుంటాము. రైతులు బాగుంటే మేము బాగుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు వేసి ఏదైనా కానీ అది చేనులో నుంచి వదిలిపోయినాక గొర్రెలు రాక తప్పదు.
దేశానికి కావాల్సిన
అట్టనే మేము ఏడో పోతున్నా మేపుకునే శక్తి అయితే మా కాడ ఉంది ఫ్రెండ్స్. రైతులు చెప్తే కానీ మాకు బాగుంటది. ఎందుకంటే ఇంత నష్టపోయిన చేనులు మేపాలంటే కానీ మాకే కానీ బాధాకరం.
రైతు ఆనందంగా మేపుకుంటే మాకు కానీ ఆనందంగా ఉంటుంది. రైతు కన్నీరు మున్నీరు పెట్టుకొని పోము, రైతు చూడలేము రైతుల బాధని. ఆయన ఒక్క రైతు కష్టాలు ఈ దేశానికి అర్థం కావు. అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, గుద్ది పడేయండి.